యా ఇంకొక ఇంపార్టెంట్ వార్త ఇది, చాలా మందికి ఉపయోగపడుతుంది. చాలా మంది కంటే ఇక పైసలు ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఎక్కువ, ఎందుకంటే వాళ్ళైతేనే ఎక్కువ తిరుగుతారు. పైసలు లేని వాళ్ళు పాపం ఉన్న కాడ ఏ పోషమ్మకో మల్లమ్మకో ఎల్లమ్మకో మొక్కి గ్రామ దేవతలకు మొక్కి ఆడనే మొక్కులు తీర్చుకుంటారు. కానీ డబ్బులు ఉన్న వాళ్ళు ఆడిపోతారంటే తిరుపతి పోతారు పైసలు ఉన్న వాళ్ళు. తెలంగాణ లీడర్ల లేఖలకు టీటీడీ అనుమతి, వారానికి రెండు సార్లు సిఫార్సు లెటర్లు తీసుకోవాలని నిర్ణయం త్వరలో అధికారికంగా ప్రకటించనున్న ఏపీ సీఎం. నాలుగేళ్లుగా తిరుమలలో చెల్లని తెలంగాణ ప్రజా ప్రతినిధుల లెటర్లు అంటూ ఈ ఫోర్ ఇయర్స్ అవుతా ఉంది ఈ టీటీడీలో, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం. ఎవరైనా తిరుపతి పోతుంటే ఇక్కడ విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, ఎల్ వన్ అని ఇట్లా పేర్లు ఉంటాయి. నాకు ఎరకలేదు, నేనైతే పోలేదు. అయితే దర్శనాలకు సంబంధించినటువంటి ఆ లేఖలు ఏవైతే ఉంటాయో ఆ లెటర్లు ఇక్కడ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు వీళ్ళు ఇచ్చే లెటర్ను ఆడ తీసుకుంటుండే గతంలో. మన రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ హయాంలో కూడా తీసుకున్నారు. ఒక నాలుగేళ్ల నుంచి అక్కడ ఆపేసిండ్రు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అయితే నాలుగేళ్ల నుంచి ఆపడం వల్ల ఇక్కడ తెలంగాణ లీడర్ల లెటర్లు పనిచేయవు. అయితే ఏపీ లీడర్లకు సంబంధించి తీసుకొని పోయి వాళ్ళు దర్శనం చేసుకొచ్చుకుందరు. నాకు ఇక్కడనే బాధ అనిపిస్తుంది. అయితే ఎమ్మెల్యేల, ఎమ్మెల్సీల, ఎంపీల లెటర్లన్నా కావాలి, లేదంటే బాగా పైసలన్నా ఉండాలి, లేదంటే ఒక నాలుగైదు రోజుల క్యూలో నిలబడే ధైర్యం అన్న ఉండాలి. ఇగో ఇది లెక్క. అయితే దేవుని చూడాలంటే దేవుడు పైసలు ఉన్నాం దేవుడు అని క్లారిటీ అయిపోయింది, ఇక్కడ వచ్చేసింది. డబ్బులు ఉంటేనే చేరుకుంటాం. ఎమ్మెల్యే లీడర్లు వాళ్ళకి ఇస్తారు, నీ అసుంటారు నా సొంటకి అయితే ఇయ్యరు కదా, మన సొంటకి అయితే ఇయ్యరు కదా. ఎమ్మెల్యే దగ్గరకు ఒక మాట మాట్లాడనీకే అవకాశం ఉండదు, మనకి ఇంకా లెటర్లు ఇస్తారా? సో లెటర్లు తీసుకునేటోడు పైసలు ఉన్నోడు ఉంటాడు, లేదా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినోడు ఉంటాడు. తీసుకొని పోతుర్రు, అలా అవుతుండే దర్శనాలు. ఇప్పుడు దర్శనానికి నాలుగేళ్ల నుంచి బ్రేక్ ఉన్నది. ఇక ఇప్పటి నుంచట ఇక తెలంగాణ లీడర్లకు సంబంధించిన లెటర్లు కూడా తీసుకుంటారట. సో మన వాళ్ళు ఎవరైనా ఇక ఎవరైనా ఎమ్మెల్యేలకు దగ్గర ఉన్న వాళ్ళు, ఇంకా ప్రజాప్రతినిధులకు దగ్గర ఉన్న వాళ్ళు ఉంటే లెటర్ తీసుకపోతే దర్శనాలు అయితే అని చెప్పడానికి ఒక వార్త ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటిస్తారట అతి త్వరలో. సో వారానికి రెండు రోజులు లెటర్లు తీసుకుంటారట. అది ఏ రోజు అనేది కూడా ఇక్కడ వార్తల క్లారిటీ ఉంటది. వారానికి రెండు సార్లట. సో ఇది ఒక్కసారి చూసిన తర్వాత మీతో లైవ్ లో మాట్లాడతా. ఎందుకంటే ఎందుకంటే రెగ్యులర్ గా చాలా మంది వెళ్తుంటారు కాబట్టి. అన్న మరి నువ్వెందుకోలే తిరుపతి అంటే పోలేదంటే కుదరలేదు తప్ప ఏమో పోవద్దని కాదు, నాకు దేవుడు అంటే నమ్మకం లేక కాదు, కుదరలేదు అంతే. ఒకసారి పోతే రెండు మూడు రోజులు ట్యాగ్ ఉంటది ట్యాగ్ ఉంటది అని చెప్తే ఆ ట్యాగ్ కోసానికి వెయిట్ చేస్తే ఇక లేట్ అవుతుందని అప్పటికి ఒక వారం రోజులు వేరే సైడ్ పోయొచ్చినాం కాబట్టి ఇక దర్శనం చేసుకోకుండా బయటకు వెళ్ళే మొక్కి ఇంకన్నా మళ్ళా నాకు అన్ని అవకాశాలు వస్తే మళ్ళా వస్తా అని చెప్పి వచ్చేసిన నేను. డిసెంబర్ ఇరవై ఏడు అంటూ ఇక్కడ ఏపీలోని తిరుమలలో భక్తులకు దర్శనం, వసతి కల్పించే విషయంలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను కూడా పరిగణలోకి తీసుకోవాలనే డిమాండ్కు టీటీడీ బోర్డు ఎట్టకేలకు ఆమోదం తెలిపింది. వారంలో రెండు సార్లు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అనుమతించాలని శుక్రవారం నిర్ణయం తీసుకుంది. దీనిపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా తిరుమలలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను పరిగణలోకి తీసుకోకపోవడంపై Jadcherla M L A Janampalli Anirudh Reddy, M L C Balmoor Venkat, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గళం విప్పిన విషయం తెలిసిందే. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఏపీ సీఎం చంద్రబాబుతో ఈ విషయాన్ని ప్రస్తావించినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో టీటీడీ బోర్డు సానుకూలంగా నిర్ణయం తీసుకుంది అంటూ ఇక్కడ మొత్తానికి ఇక వాళ్ళు అడిగిరట, వీళ్ళు ఓకే అన్నారట, ఫైనల్ గా ఆమోదం కూడా వచ్చింది. తిరుపతికి పోవాలనుకుంటే వాళ్ళకు ఈ రికమెండేషన్ లెటర్లు పనిచేస్తాయట, ఇప్పటి నుంచి తీసుకోవచ్చు. ఇప్పటి నుంచి అంటే ప్రకటించిన వెంటనే.